ఘనంగా వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం గంగవరం గ్రామంలో వెలిసిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. గ్రామోత్సవం అనంతరం దివ్య కళ్యాణ మహోత్సవము రాత్రి ఎనిమిది గంటలకు అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకలు ఐదు రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగాయి. భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, కూచిపూడి నృత్యం పిల్లలచే ఏర్పాటు చేయడమైనది. ఆలయ కమిటీ చైర్మన్ పెద్దంశెట్టి నరసింహమూర్తి, ధర్మకర్తల మండలి సభ్యులు, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ సభ్యులు, కూటమి సభ్యులు, భక్తులు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. బిక్కవోలు కేశవాచార్యులు వారి శిష్య బృందం వారు స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి కె గంగవరం దేవాలయ సిబ్బంది, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
కూల్ డ్రింక్స్ కాదండి ఇంటికి వచ్చిన వాడికి ఇవ్వడం. మధురమైన పదార్థం అంటే పాలు, దాంట్లో బెల్లం వేసి ఇవ్వాలి. ఇప్పుడు అందరూ బెల్లం టీ అమ్మబడును.
వేదోక్త దివ్య
మరి పూర్వం బెల్లం టీ తాగితే నవ్వేవారు. ఇప్పుడు ప్రత్యేకించి బెల్లం టీ అమ్మబడును.
మంత్రహీన క్రియ.
ఓ దాన్ని ఆప్ చేస్తున్నారు కారు యాభై లక్షల రూపాయలు కారైనా సరే ఆప్ చేసి బెల్లం టీ బెల్లం కాఫీ పెట్టుకుంటున్నారు. పాలల్లో బెల్లం వేసి ఆ వచ్చినటువంటి చుట్టానికి ఇవ్వాలి. ఇప్పుడు పెళ్లి కొడుకు కూడా మధుపర్క ప్రాసన, అటువంటి సమయంలో ఇచ్చేటువంటి బట్టలు కాబట్టి వాటిని మధుపర్కములు అని అన్నారు. ఈ అయిన తర్వాత సర్వలోక సంరక్షణార్థం వైవాహికాంగత్వేన రక్షించడం కోసం అసలు ఆయన జనమే సర్వలోక సంరక్షణ. గోపాల సర్వపాలక, జగత్తుకందరికి గురువు, అంధకారాన్ని పారద్రోలేటువంటి వాడు గురువు. లీలా మానుష విగ్రహుడు కృష్ణుడు. అటువంటి కృష్ణుడు హాస్యతీతి కృష్ణ నశింపు చేస్తాడు కాబట్టి కృష్ణుడు, రమయతీతి రామ రమింపు చేస్తాడు కాబట్టి రాముడు, శ్రీని నివాసంగా కలిగిన వాడు శ్రీనివాసుడు. వీళ్ళు ముగ్గురు కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, వన్ బై వన్ అన్నమాట. ఆ విధి ఈ విధి కాకుండా వన్ బై వన్ ఛాయలతో వెళ్ళినటువంటి వారు సర్వలోక మేళం.
భాగవతంలో రుక్మిణీ కళ్యాణము అనేటువంటి దాన్ని కానీ చదివితే మరి ఇప్పుడు ఆన్లైన్ లోపల కృష్ణ పాండవీయం రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడనేటువంటి బ్రాహ్మణ ద్వారా కృష్ణుడికి చాటింగ్ అనమాట. అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణ ద్వారా పంపితే మరి ఆయన మామూలుగా వెళ్తాడా? అది సినిమా కాబట్టి ఏవో పాటలు పద్యాలు అన్నీ. సుముహూర్తము, లగ్నము అంటే సుముహూర్తం, చూపులు కలిసిన శుభవేళ. అప్పుడు ఆ పెళ్లి కొడుకుని ఆ వెళ్ళినటువంటి ఆయన చూసి ఈ అమ్మాయి యొక్క గుణగణాలు, వీళ్ళ వంశం యొక్క ఆచారము, వీళ్ళ యొక్క సాంప్రదాయము వాళ్ళకి చెప్తే అష్టకము, లగ్నాష్టకములు అంటే ఇప్పుడు ఇక్కడ పది రూపాయలు ఖర్చులు ఇచ్చారు. మరి పది రూపాయలు ఏమొస్తుందో నాకు తెలియదు. నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళలేదు, ప్రస్తుతం రూమ్ అరెస్ట్లో ఉన్నాను నేను. అంటే నన్ను రూమ్ పది సంవత్సరాలు అయింది. రెండు వేల పదిహేనులో ధ్వజస్తంభ ప్రతిష్ఠ, మరలా ఇది ఇప్పుడు ఆ లగ్నాష్టకములు అనేటువంటి వారు చదువుతారు. తెర.